మను ఇంత పని చేస్తుందని అనుకోలేదు. ఎందుకు మను, ఎందుకు నువ్వు నా ప్రాణాలు తీసావు? అసలు గుప్తా గారు నన్ను చంపింది నేను మను అని అనుకోలేదు. కానీ నన్ను నా చావుకు, నా పిల్లలకి దూరంగా వెళ్ళడానికి, నా భర్తకి నేను లేని లోటు అవ్వడానికి కారణం వీటన్నిటికీ కూడా మనునే. అసలు మను ఎందుకే ఎందుకే ఇలా చేశావో? నిన్ను ఎంత నమ్మానే. నాకు అసలు ఈ ప్రపంచంలో నాకు నువ్వే ఉన్నావని అనుకున్నాను కదే, కానీ నువ్వు మాత్రం నన్ను ఇలా చంపేస్తావని అనుకోలేదే, అనుకోలేదు. నువ్వు నన్ను చంపావు కదో. ఇప్పుడు నా భర్త నా చెల్లెలైన బాగిని పెళ్లి చేసుకుంటే ఆటంకాలు సృష్టిస్తున్నావు. అలా జరగనివ్వను. నిన్ను ఆ కుటుంబం నుండి శాశ్వతంగా నిన్ను బయటికి వచ్చేలా చేస్తాను. నిన్ను ఆ కుటుంబంలో ఉండనివ్వను మను అని అంటూ ఉంటే గుప్త మాత్రం షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. గుప్త గారు, నేను ఇప్పుడే యమధర్మరాజుతో మాట్లాడాలి, నేను భూలోకానికి తక్షణమే వెళ్ళాలి, అంగీకరించండి అని అంటూ ఉంటే ఇక గుప్తా ఏం చేయాలో అర్థం కాక, సరే బాలిక, సరే యమధర్మరాజుతో మాట్లాడిపిస్తాను, కానీ నువ్వు మాత్రం కాస్త నీ మనసును కుదుట చేసుకొని ఉండు. మనసును కుదుట చేసుకోవటం కాదు, ఈరోజు ఎలాగైనా భూలోకానికి వెళ్ళి తీరాల్సిందే అని ఆరు అలానే కోపంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం సరస్వతి స్పృహ లేకుండా పడి ఉండడాన్ని అక్కడ ఉన్న జనాలు చూసి వెంటనే, పాపం ఈవిడకి ఏమై ఉంటుంది, ఏమండి ఎవరు మీరు, అసలు ఈమె స్పృహలోకి రావట్లేదు, చూస్తే తలకు చాలా గాయమైంది, ఏం జరిగిందో ఏంటో, పాపం ఎక్కడి నుండి వచ్చిందో, ఈమె లేస్తే కానీ మనకేమీ తెలియదు అని ఈ విధంగా ఊరి జనాలు అంటూ ఉంటారు. ఏం చూస్తున్నారు అందరూ, త్వరగా ఫోన్ చేయండి అని విధంగా అనగానే వెంటనే డాక్టర్కి ఫోన్ చేయగానే, నేను గంట సమయం పడుతుంది, ఒక పేషెంట్కి గ్లూకోజ్ ఎక్కించి రావాలి అని విధంగా చెప్పి కాల్ని కట్ చేయగానే, అమ్మో ఇంకా గంట అవుతుందా అని అందరూ అంటూ ఉంటే, ఏమైంది బాబాయ్, ఈవిడ ఎవరో తెలియదు కానీ కళ్ళు తిరిగి స్పృహ తప్పి క్రింద పడి ఉంది, డాక్టర్ వచ్చేసరికి చాలా ఆలస్యం అవుతుందంట. అవునా, డాక్టర్ వచ్చేంత వరకు మా ఇంట్లోనే ఉంటుందిలే, మా ఇంటికి తీసుకెళ్తాను, కాస్త తనని మా ఇంటికి తీసుకెళ్ళడానికి తనని పట్టండి అని అనగానే వెంటనే సరస్వతిని అలా తీసుకొని వస్తూ ఉండగా మనోహరి మాత్రం ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రేయ్, నీ దగ్గర లేదంటున్నావు, మరి ఎక్కడికి వెళ్ళిందిరా? మేడం, ఖచ్చితంగా నేను ఎక్కడ ఉన్నా సరే నేను తనని పట్టుకుంటాను మేడం, మీరు కంగారు పడకండి. పట్టుకోవడం కాదురా, నిన్ను దాటి వచ్చిందంటే మాత్రం దాన్ని నేను చంపేయడమే, ఏది లేదు. ఎందుకంటే నాకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా పునాది అవ్వాల్సిందే, బయటపడడానికి వీల్లేదు నా గతం ఏదైనా సరే అనే విధంగా మనోహరి అంటూ కాల్ని కట్ చేయబోతూ ఉంటుంది. ఇక వెంటనే నెమ్మదిగా రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టి అలా బయటికి వస్తూ ఉంటే ఏమై ఉంటుంది, ఇంతమంది ఇంట్లోకి వెళ్ళి ఎందుకు వచ్చినట్టున్నారు అనే విధంగా అంటూ ఇంట్లోకి వెళ్ళగానే ఏమైంది అంకుల్, ఇంతమంది వచ్చారు? ఏం లేదమ్మా, ఒక పెద్ద ఆవిడ స్పృహ కోల్పోయి ఉంటే అదిగో ఆ రూమ్లోనే పడుకోబెట్టాము, ఆ రూమ్లోనే ఉంది. హో అవునా అనే విధంగా మనోహరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అమర్ ఆ రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే, బాబు ఒక్క నిమిషం, ఆ రూమ్లో పెద్దావిడను పడుకోబెట్టాము అనే విధంగా చెప్పగానే వెంటనే అమర్ ఆగిపోతాడు. బాబు తలంటుకోవడానికి బయట అన్ని ఏర్పాట్లు చేశాను బాబు, ఆ తర్వాత ఆ పెద్దావిడను ఇక్కడి నుండి వేరొక రూమ్లోకి తీసుకెళ్తాను. అవునా, ఏమైంది, ఏం జరిగింది? కాస్త కళ్ళు తిరిగి క్రింద పడింది. డాక్టర్ వచ్చేసరికి ఆలస్యం అవుతుందంటే పెద్దావిడను ఆ ఎండలో ఏముంచాలా అని ఇంట్లో పడుకోబెట్టాం బాబో అని రామ్మూర్తి అంటూ ఉంటే ఇక వెంటనే అమర్ ఆరు బయటకు వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు. స్నానానికి అన్ని ఏర్పాట్లు రామ్మూర్తి చేస్తాడు. ఇక వెంటనే స్నానం చేయబోతూ ఉంటే, అమ్మ బాగి ఎక్కడ ఉన్నావమ్మా, త్వరగా రా అమ్మా అని అనగానే, ఇప్పుడు నేను స్నానం చేస్తుంటే ఇప్పుడు తనెందుకండి అని అమర్ అంటూ ఉంటే, ఏంటి బాబు అలా అంటున్నావు, నా కూతురు ఉండాలి కదా, మీకు తలంటాలి కదా. అంతలో బాగి కూడా వస్తుంది. ఎందుకు నాన్న తలంటడం, నేను తలంటుకుంటానులేండి, తను అక్కర్లేదు తలంటడం, అదంతా ఎందుకు తల నిమరడం బాబు అనే విధంగా గుండెపై చేతులు పెట్టుకోగానే, అలా అనకండి బాబు, ఎందుకంటే భర్తకు భార్యే తలంటాలి బాబో, మీరు అలా అంటే ఎలా బాబో అని ఈ విధంగా అనగానే అమర్ అలానే చూస్తూ ఉంటాడు. అబ్బా అని విధంగా అంటూ వెంటనే అమర్ దగ్గరకు వచ్చి నూనెను పట్టుకొని నిలబడుతుంది. ఏం చూస్తున్నావమ్మా, అల్లుడు గారికి తలంటమ్మా, తల నిమరాలి కదమ్మా అని అంటూ ఉంటే అలా ఆయిల్ పోసి మర్దన చేస్తూ ఉంటే, ఈ మర్దనలో అవసరమా చెప్పండి, అవసరమే, మర్దన చాలా ముఖ్యం అని రామ్మూర్తి అంటూ ఉంటే ఇక అమర్ అలానే కోపంగా చూస్తూ ఉండిపోతాడు.
ఇక వెంటనే బాగి మాత్రం అలా తల నిమురుతూ ఉంటుంది. కొబ్బరి నూనెతో అలా మసాజ్ చేస్తూ ఉంటే ఆయిల్ అంతా కూడా క్రింద పోతూ ఉంటుంది. నీకు తలంటడం రాదని తెలుసు కానీ ఇక్కడ నుండి వెళ్ళు అని అమర్ అనగానే, వద్దులేండి తల అంటుతాను, స్నానం నా చేతులతోనే పోయిస్తాను, నాన్నగారు చెప్పారు కదా అని బాగి అంటూ వెంటనే అలా తల స్నానం చేయిస్తూ ఉంటే ఇక అమర్ కూడా కామ్గా ఉండిపోతాడు. అదంతా చూసిన మనోహరి మండిపడిపోతూ ఉంటుంది. నా అమర్ని నేనే ఇంతవరకు టచ్ చేయలేదు, అలాంటిది నువ్వు టచ్ చేస్తావా అని నీ అంత చూస్తానే, నిన్ను ఏం చేస్తానో చూడు అనే విధంగా అంటూ అక్కడే ఉన్న కొబ్బరి నూనెను తీసుకుని వెంటనే పక్కకు పోస్తూ ఉంటుంది ఆయిల్ అంతా కూడా. ఇక వెంటనే అలా బాగి ఇక వెళ్ళబోతూ ఉంటే అదే సమయానికి కొబ్బరి నూనెపై అడుగు వెయ్యగానే బాగి పడిపోబోతూ ఉంటుంది. అంతలో అమర్ మాత్రం బాగిని పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే చా అనే విధంగా అంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం డాక్టర్ వస్తాడు. డాక్టర్ని చూసిన రామ్మూర్తి రండి రండి సార్, రూమ్లో ఉంది అనే విధంగా అంటూ వెంటనే సరస్వతి దగ్గరికి డాక్టర్ని తీసుకెళ్తారు. ఇక వెంటనే చెక్ చేయగానే తనకు కాస్త నీరసంగా ఉండి కళ్ళు తిరిగి క్రింద పడిపోయింది. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈ ట్యాబ్లెట్స్ వేయండి, టైం టు టైం ఫుడ్ పెట్టండి, సరిపోతుంది. ఇలా ఎన్ని రోజులు ఉంటుంది? ఒక 3 రోజుల్లో తను కవర్ అవుతుంది. సరే సార్, మేము చూసుకుంటాం. అంతలో మనోహరి మాత్రం అసలు ఎవరై ఉంటారో అని అంటూ నడుచుకుంటూ రూమ్లోకి వచ్చి చూసేసరికి బెడ్ మీద సరస్వతిని చూసిన మనోహరి షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా మనోహరిని చూస్తూ ఉండిపోతుంది. అంతలో మనోహరిని చూసిన బాగి ఇదేంటి ఆవిడని చూసి అంత షాకింగ్గా చూస్తుంది అని బాగికి అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతుంది. అసలు ఆవిడ ఎవరై ఉంటారో తెలిసిన వ్యక్తా ఏంటి మనోహరికి అని అంటూ రూమ్లోకి వెళ్ళి సరస్వతిని బాగి చూడబోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.